ఇల్లు లేని నిరుపేదలకే ఇల్లు ఇవ్వడమే లక్ష్యంగా పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు పనిచేస్తున్నారని కాల్వ శ్రీరాంపూర్ మాజీ ఎంపీపీ గోపగోని సారయ్య గౌడ్ అన్నారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంలో పాండవుల గుట్టపై నిర్మించిన డబుల్ బెడ్రూమ్లను పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు ఆదేశాల మేరకు కాంగ్రెస్ నాయకులతో కలిసి మాజీ ఎంపీపీ గోపగోని సారయ్య గౌడ్ పరిశీలించారు. ఈ సందర్భంగా గోపగోని సారయ్య గౌడ్ మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండగా ఇంతవరకు మండలంలో ఇల్లు లేని వారికి ఒక్కరికి కూడా ఇల్లు ఇవ్వకపోయిందని అన్నారు. డబుల్ బెడ్రూమ్లు నిర్మించి పేర్లను ప్రకటించిన అప్పటి ప్రభుత్వం ఇంతవరకు ఎవరికి కూడా డబుల్ బెడ్రూమ్లు కేటాయించలేదని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీ సమావేశాల తర్వాత ఇల్లు లేని వారందరికీ ఇండ్లు ఇవ్వనున్నారని తెలిపారు. ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు ఆదేశాల ప్రకారం మండల కేంద్రంలో డబుల్ బెడ్రూమ్లు పరిశీలించడం జరిగిందని అన్నారు. సుమారు రెండు వందల నలభై వరకు ఉన్న డబుల్ బెడ్రూమ్లను విద్యుత్ సౌకర్యం, మంచినీటి సౌకర్యం, డ్రైనేజీ, కట్టిన డబుల్ బెడ్రూమ్లకు కిటికీలు, తలుపులు, మంచినీరు అందించేందుకు వాటర్ ట్యాంక్, సీసీ రోడ్డు ఇవన్నీ చేయవలసి ఉంది అని అన్నారు. డబుల్ బెడ్రూమ్లలో ఉన్న అసౌకర్యాలను గుర్తించి ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోయి పూర్తి స్థాయిలో డబుల్ బెడ్రూమ్లో సౌకర్యాలు కల్పించి నిరుపేదలకు ఇండ్లిచ్చేందుకు ఎమ్మెల్యే సుముఖంగా ఉన్నట్లు తెలిపారు. ఎమ్మెల్యే అసౌకర్యాలను గుర్తించి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి నిధులు మంజూరు చేసి డబుల్ బెడ్రూమ్లలో మిగిలి ఉన్న పనులు పూర్తి చేయించి ఇల్లు లేని నిరుపేదలకు ఇల్లు ఇచ్చేందుకు రూపకల్పన చేయడం జరుగుతుందని అన్నారు.
అరకొర నిధులతోటి కట్టినటువంటి డబుల్ బెడ్రూమ్లు అందరికీ ఉపయోగపడాలంటే మళ్ళీ ఎంతైతే కన్స్ట్రక్షన్ జరిగిందో అంతకన్నా అదనంగా డబ్బులు పెట్టేటువంటి కార్యక్రమం అయితేనే ఈ నిజమైనటువంటి లబ్ధిదారులకు ఉపయోగపడేటువంటి కార్యక్రమం వస్తూ ఉన్నది. కాబట్టి దీని యొక్క స్థితిగతులను ఇక్కడ వాస్తవానికి ఏదైతే రూములలో కిటికీలకు తలుపులు లేవు, ఆ తర్వాత కరెంటు పూర్తిగా దీన్ని ఫిట్ చేయడం జరగలే, తర్వాత డోర్లు లేవు, అంతేకాకుండా శానిటేషన్ వ్యవస్థ కూడా పూర్తిగా జరగలే. తర్వాత మీద కూడా ప్రతి ఒక్క ఏది బ్యారక్కు మూడు రూమ్ మూడు రూమ్లక ఇండ్లక తర్వాత ఆరు ఇండ్లక ఒక్కటి కలిపి నీళ్ళ ట్యాంకు కట్టేటువంటి కార్యక్రమం కావాలి. కాబట్టి పెద్ద ఎత్తున నిధులు అవసరం.
ఈ డబుల్ బెడ్రూములు గత ప్రభుత్వం నిర్మించడం జరిగింది. ఆ నిర్మించిన దానిలో దానికి ఒకదానికి కిటికీ లేదు, ఒకదానికి తలుపు లేదు. అవన్నీ కూడా మళ్ళీ ఇప్పుడు ఉన్న ప్రభుత్వంలో అన్నీ చేయవలసి వస్తూ ఉంది. ఇవన్నీ కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి ఇవన్నీ పరిశీలించి ఇవన్నీ చేసి అర్హులైన పేద ప్రజలకు ఇవ్వాలని ఎమ్మెల్యే గారికి కూడా మేము చెప్పడం జరుగుతూ ఉన్నది. ఎమ్మెల్యే గారు కూడా మీరు చూడురు అని చెప్పడం జరిగింది. ఇవన్నీ పరిశీలించినాం. పరిశీలిస్తే అన్నీ ఏదైనా డ్రైన్ కానీ రోడ్లు కానీ ఇవన్నీ కూడా ఇంకా పనులు బాగానే ఉన్నాయి. ఇప్పుడు ఉన్న గవర్నమెంట్కు వాళ్ళు అట్టుగానే నిర్మించారు తప్ప ఇప్పుడు ఉన్న గవర్నమెంట్కు కూడా మళ్ళీ సగం పని ఉన్నది కనుక అదంతా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి పనులు కంప్లీట్ చేసి అర్హులైన పేదలకు ఇవ్వాలని కోరుతూ అధికారులను కానీ వీడికి ఉన్న మా నాయకులను కానీ మేము కోరుతా ఉన్నాం.